బంగ్లాదేశ్లో ఇస్లామిక్ అతివాదుల చేతిలో దారుణ హత్యకు గురైన హిందూ యువకుడు దీపు చంద్రదాస్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తోటి ఉద్యోగులే అతడిని ఉన్మాద మూకకు అప్పగించడంతో పాటు వారితో కలిసి అతడిపై దాడి చేసినట్టు దర్యాప్తు సంస్థలు వెల్లడించాయి. మైమాన్సింగ్ జిల్లా భలుకాలోని పయోనీర్ నిట్వేర్స్ గార్మెంట్ ఫ్యాక్టరీలో ఇరవై ఏడేళ్ల దీపు చంద్రదాస్ పనిచేసేవాడు. మతపరమైన వ్యాఖ్యలు చేశాడన్న అస్పష్టమైన ఆరోపణలతో గురువారం సాయంత్రం ఫ్యాక్టరీలో ఉద్రిక్తత మొదలైంది. అయితే అతడిని కాపాడాల్సిన ఫ్యాక్టరీ యాజమాన్యం, తోటి ఉద్యోగులు నమ్మకద్రోహానికి పాల్పడ్డారు. పోలీసుల కథనం ప్రకారం దీపును కాపాడే అవకాశం ఉన్నప్పటికీ ఫ్యాక్టరీ సూపర్వైజర్లు అతడితో బలవంతంగా రాజీనామా చేయించారు. ఆ తర్వాత రక్షణ కల్పించాల్సింది పోయి బయట వేచి ఉన్న ఉన్మాద మూకకు అతన్ని అప్పగించారు. ఫ్యాక్టరీ రక్షణ కోసం ఒక నిరపరాధిని బలి ఇచ్చారని ర్యాపిడ్ యాక్షన్ బెటాలియన్ పేర్కొంది. ఉన్మాదుల చేతికి చిక్కిన దీపుపై వందలాది మంది విచక్షణారహితంగా దాడి చేశారు. అక్కడితో ఆగక అతడిని చంపి మృతదేహాన్ని ఢాకా మైమన్సింగ్ హైవేకు వేలాడదీసి నిప్పు పెట్టారు. ఈ దారుణంలో దీపుతో కలిసి పనిచేసే కొందరు సహచరులు కూడా పాల్గొనడం గమనార్హం. ఈ హత్య ఆవేశంలో జరిగింది కాదని, పక్కా ప్రణాళికతోనే జరిగిందని దర్యాప్తు సంస్థలు భావిస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటలకే గొడవ మొదలైన ఫ్యాక్టరీ యాజమాన్యం రాత్రి ఎనిమిది గంటల వరకు పోలీసులకు సమాచారం ఇవ్వలేదు. సకాలంలో ఫోన్ చేసి ఉంటే దీపు ప్రాణాలు దక్కేవని industrial police superintendent Farhad Hussain Khan ఆవేదన వ్యక్తం చేశారు. అయితే దీపు మత విద్వేషణ వ్యాఖ్యలు చేశాడనే దానికి ఎటువంటి ఆధారాలు లేవని అధికారులు ధృవీకరించారు. అయితే సోషల్ మీడియాలో కూడా అతడు అటువంటి పోస్టులు పెట్టలేదని తేలింది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు ఫ్యాక్టరీ అధికారులు సహా పన్నెండు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. మూడేళ్ల క్రితమే పెళ్ళైన దీపుకు ఒకటిన్నర ఏళ్ల చిన్నారి ఉంది. తప్పుడు ఆరోపణలతో తనను అన్నను పొట్టన పెట్టుకున్నారని, తన వదిన చిన్నారి పరిస్థితి ఏంటని దీపు తమ్ముడు చంద్రదాస్ కన్నీరు మున్నీరవుతున్నారు. బంగ్లాదేశ్లో మొహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందువులపై దాడులు, భారత వ్యతిరేక నిరసనలు ఎక్కువైపోయాయి. ఈ నేపథ్యంలోనే దీపు చంద్రదాస్ హత్య జరగడం అక్కడ నెలకొన్న అరాచక పరిస్థితులకు అద్దం పడుతుంది. Jai Hind.